శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి లీలలు కార్యక్రమానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన సాయి లీలలు ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్య సమస్యలు, మ్యారేజెస్, ఇలా భక్తుల కోరికలు ఏదైనా ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు సాయి లీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే Om Sai Ram అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన సాయి లీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు సాయి లీల ఒక సాయి భక్తురాలు ఇలా అంటున్నారండి. నేను ఈరోజు నాకు షిరిడీలో జరిగిన అద్భుత మహిమలను గురించి చెప్పబోతున్నాను. నేను షిరిడీకి ముందు ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది ఫస్ట్ టైం షిరిడీకి వెళ్ళడము. నాకు చాలా ఎగ్జైటింగ్గా, హ్యాపీగా అనిపించింది. నేను చాలా ఇయర్స్ నుంచి షిరిడీకి వెళ్ళాలని అనుకుంటున్నాను. కానీ ఎప్పుడు ఏదో ఒకటి రావడము, క్యాన్సిల్ అవ్వడము జరుగుతూ ఉండేది. కానీ ఇన్ని సంవత్సరాలకు బాబా వారి దర్శనం కలగడము నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మాకు బాబా వారి దర్శనము చాలా బాగయింది. ఇన్ని రోజులకు కరుణించావా తండ్రి అని నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాకెంతో హ్యాపీగా అనిపించింది. అక్కడే నేను బాబా వారిని మూడు కోరికలు కోరుకున్నాను. మొదటిది, ఊది ప్యాకెట్ లేక ప్రసాదము ఎవరైనా తెచ్చివ్వాలి. అలాగే మాకు గురుస్థానము దగ్గర ఉన్న వేప చెట్టు ఆకు ఒకటి కావాలి. మరియు నీవు మమ్మల్ని ఏదో ఒక రూపంలో వచ్చి ఆశీర్వదించాలి అని బాబా వారిని మూడు కోరికలు కోరుకున్నాను. మాకు దర్శనం అయిపోయి సమాధి మందిరం నుండి బయటకు వస్తూ ఉండగా అక్కడ ఉన్న గార్డు నేను అడగకుండానే నాకు ప్రసాదం ఇచ్చాడు. నాకు చాలా ఆశ్చర్యంగా, ఆనందంగా అనిపించింది. ఇలా బాబావారు నా మొదటి కోరికను తీర్చారు. బాబావారు నా కోరికలను విన్నారు అని నాకు మనసులో అనిపించింది. తరువాత మేము గురుస్థానం దగ్గరికి వెళ్ళాము. నేను చాలామంది సాయి భక్తుల దగ్గర విన్నాను, మాకు షిరిడీలో వేపాకు దొరికింది, మమ్మల్ని బాబా ఆశీర్వదించారు అని వాళ్ళు ఎంతో ఆనందంగా చెప్పుకునేవాళ్ళు. అప్పుడు నేను కూడా నా మనసులో అనుకున్నాను, నేను కూడా షిరిడీకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వేపాకు తెచ్చుకోవాలి అని. నేను గురుస్థానం దగ్గరకు వెళ్ళి బాబాను నమస్కరించుకుని ప్రదక్షిణలు తిరగడం మొదలుపెట్టాను. ప్రదక్షిణలు తిరుగుతూ వేపాకు కోసం క్రింద వెతుకుతూ ఉన్నాను. ఏవో ఆకులున్నాయి కానీ వేపాకు మాత్రం కనబడట్లేదు.
భక్తులందరూ ఇలా వేపాకు కోసం వెతుకుతూ ఉన్నారని సంస్థానం వారు పైన నెట్టు కట్టారు, వేపాకులు కింద పడకుండా ఉండడానికి. నాకైతే ఇక ఆశ పోయింది, ఇంకా వేపాకు దొరకదు అనుకున్నాను. అప్పుడే లక్కీగా మా పాపకి ఒక ఆకు కనిపించింది. మా పాప అమ్మ చూడు ఇక్కడ కనిపించింది అనింది. నేను అనుకున్నాను నాకే కనపడలేదు, దానికి ఏం కనపడుతుందిలే అనుకున్నాను. కానీ చూస్తే వేపాకు. నా ఆనందానికి అవధులు లేవు. ఇలా బాబావారు మళ్ళీ నా కోరికను తీర్చారని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఆ వేపాకును ఎంతో పవిత్రంగా చూసుకుంటాను. నేను సాయి సచ్చరిత్ర పారాయణం బుక్లో ఉంచుకొని ప్రతి గురువారము బాబా వారిని తలుచుకుని నా తల మీద పెట్టుకుంటాను. ఇక గురుస్థానం నుంచి ద్వారకామాయికి బయలుదేరాము. అప్పుడే దారిలో ఎవరో తెలియని వ్యక్తి ఒక ఆయన వచ్చి నాకు మీ డబ్బులేం వద్దు, మీ దగ్గరే ఉంచుకోండి అని నన్ను మా పాపని తల మీద చేయి పెట్టి ఆశీర్వదించారు. పక్కన ఉన్న మా వారిని కానీ అమ్మ వాళ్ళని కానీ పట్టించుకోలేదు. నన్ను మా పాపని మాత్రమే ఆశీర్వదించి వెళ్ళిపోయారు. ఆయన వచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మా వారు నన్ను చూసి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగారు. నేను జరిగిందంతా మా వారికి చెప్పాను. అలా బాబావారు నా మనసులో నేను కోరుకున్న మూడు కోరికలను నెరవేర్చారు. మనము మనస్ఫూర్తిగా భక్తి నమ్మకము విశ్వాసముతో బాబావారు ఉన్నారు అని నమ్మితే ఖచ్చితంగా మన కోరికలను బాబావారు నెరవేరుస్తారు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా మీ సాయి లీలలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా భక్తులు మన సాయి లీల విన్నచో వారికి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది, బాబావారు ఉన్నారు, ఖచ్చితంగా మనకు హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, నా అప్పులు తీర్చే మార్గం చూపించు తండ్రి. మనీ ఇవ్వమని టార్చర్ పెడుతున్నారు, నన్ను వారి నుండి కాపాడు. నువ్వు ఉంటే నా అప్పులన్నీ తీర్చి నన్ను ఈ ప్రాబ్లం నుంచి కాపాడు బాబా. ప్లీజ్ బాబా, నాకు నీవు తప్ప ఎవరూ దిక్కులేరు. నీ పాదములు పట్టుకుని వేడుకుంటున్నాను బాబా, నా అప్పు తీర్చే అంత మనీ ఇవ్వు బాబా, ప్లీజ్ బాబా అని బాబా వారిని వేడుకుంటున్నారండి. మనము కూడా మన సాయి లీలల ఛానల్ ద్వారా ఆ సోదరికి బాబా వారు అప్పు తీర్చే మార్గము చూపించాలని, అలాగే వారి శత్రువుల మనసు మారాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుడిని ప్రార్థిస్తున్నానండి. ఇలా మీరు కూడా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి.
ఇదండి ఈరోజు సాయి లీల. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయగలరు. మీకు మన సాయి లీలలు నచ్చినట్లయితే Om Sai Ram అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. Thanks for watching the video అండి. ఇంకొక సాయి లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.